హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్లో ఉన్న పికాక్ అనేది తీసి సేమ్ డిజైన్ అనేది ప్రింట్ అనేది మేము తయారు చేసామన్నమాట. ఈ శారీ చూసారు కదా, ఈ శారీలో ఉన్న అంటే ఒక ఆకులు ఆకులు ఒక డిజైన్ తయారు చేసి చక్కగా ఈ డిజైన్ని మేము ఈ కలర్స్ అన్నమాట, ఇంకా ఏం లేవు, ఈ కలర్స్ అనేవి ఉన్నాయి శారీలో. ఈ బ్లౌజ్ అనేది నార్మల్గా వేరే కలర్ అనేది వచ్చినప్పటికీ ఏదైతే మీకు ఈ కలర్ ఉందో ఈ కలరే వాడుతున్నాం. కానీ ఈ పికాక్ మాత్రం ఆ శారీలో నుంచి తీసి ఆ డిజైన్ తయారు చేసి వేయడం అనేది ఇప్పుడు మార్కెట్లో నడుస్తున్న ట్రెండ్ అన్నమాట. ఆ ట్రెండ్ని మేము ఫాలో అయ్యి చక్కగా మేము ఈ డిజైన్ అనేది తయారు చేసుకుని వేస్తున్నాం. చూసారు కదా, ఈ ఈ పికాక్ అనేది కరెక్ట్గా ఇక్కడ వచ్చేటట్లుగా, అంటే ఆకులు ఆకులు ఈ ఫ్లవర్స్ వచ్చినప్పటికీ వేరే డిజైన్ని ఈ పికాక్లో పికాక్ని జాయిన్ చేసాం. దాంట్లో ఆ పికాక్ని జాయిన్ చేసి వేయడం జరిగిందనమాట. ఈ ఈ శారీ నుంచి తీసి వేయడం జరిగింది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మీకు ఈ విషయం తెలియాలని చెప్పి వీడియో చేయడానికి కారణం అనమాట. శారీలో ఉన్న కలర్స్ అనేవి ఈ సిల్క్ థ్రెడ్లు తీసుకుని లోటస్ అనేవి యూస్ చేస్తున్నాం వర్క్ అనేది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా. ఎప్పుడైనా ఒక విషయం గ- గమనించండి, ఒక పాయింట్ అనేది గమనిస్తే మీకు అర్థమైపోతుంది ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటో. విషయం ఏంటంటే మీకు ఏ డిజైన్ అయినా నార్మల్ డిజైన్స్ అనేవి మీకు నెట్లో దొరుకుతాయి లేదా వేరే చోట దొరుకుతాయి. కానీ సేమ్ శారీలో నుంచి తీసి వేయడం అనేది మెయిన్ అన్నమాట. ఈ డిజైన్స్ అనేవి మీకు ఎక్కడ దొరకవు. అంటే నేను ఒక మాటలో చెప్పాలంటే మీకు ఎక్కడ ఈ డిజైన్స్ అనేవి దొరకవు. సేమ్ అనేది తయారు చేసి వేసేది అనేది trending అన్నమాట. అంటే పెద్ద పెద్ద ఆ, మీకు బుటీక్లో ఇలాంటి డిజైన్సే. ఈ చూసారా, శాంపిల్ ఒకటి వేసాం. ఆ శాంపిల్ అనేది కస్టమర్కి చూపించి మేము కన్ఫర్మ్ చేస్తాం అన్నమాట, ఈ వర్క్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని. ఇది ఒక విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది మేము చేస్తున్నాం వర్క్ అనేది. ఒక పాయింట్ అనేది ఏంటంటే ఇక్కడ మీకు ఎక్కడ దొరకని డిజైన్ అనేది మేము క్రియేట్ చేసి వేసామన్నమాట. అంటే మీకు నెట్లో కూడా దొరకదు ఈ డిజైన్ అనేది, కానీ మేము ఈ డిజైన్ని మేము క్రియేట్ చేసి సొంతంగా తయారు చేసి వేయడమే మెయిన్ అన్నమాట. ఈ ఉద్దేశాన్ని మీకు తెలియపరచడానికి ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఎందుకు చెప్తున్నాను అంటే my dear friends, ఒక డిజైన్ అనేది మేము కొంచెం కొంచెం కుట్టి కస్టమర్తో కన్ఫర్మ్ చేయించుకుంటాం, ఆ నచ్చిందా లేదా అని చెప్పి. అంటే చాలా సంవత్సరాల నుంచి వర్కులు చేయించుకునే వాళ్ళు వాళ్ళ మ్, మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళకి డిఫరెంట్గా ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇది నచ్చింది, ఆ ఫోటోలో ఆ పర్లేదు బాగానే ఉంది కదా, కొంచెం థిక్ అయింది, కొంచెం కలర్ డౌన్ అయింది, దయచేసి మీరు ఈ జర్దోసి వద్దు, కొంచెం బీట్స్ అనేవి వేయండి అని వాళ్ళే ఎంచుకుంటారనమాట. ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి వర్కులు చేయించుకునే కస్టమర్స్. ఆ విధానంతోనే మేము ఒక కొంచెం కొంచెం కుట్టి ఆ శాంపిల్స్ అనేవి చూపిస్తాం కస్టమర్లకి, అలాంటి ఎక్స్పీరియన్స్ కస్టమర్లకి. ఆ తర్వాత ఏంటంటే మీకు ఏ డిజైన్ అయినా చూడండి, ఈ జర్దోసి చూసారా, క్రాస్ క్రాస్గా రెండు రెండే వేస్తున్నాం. ఒక జర్దోసి వేసి ఆ తర్వాత రెండో జర్దోసి అనేది జస్ట్ అలా వేసి ముడి అనేది వేసేస్తున్నాం అంతే. ఇక చూసారా, ఈ జస్ట్ అనేది రెండు రెండు జర్దోసిలే, మూడు మూడు వేయవచ్చు, వేస్తే లోడింగ్ అయిపోయింది. కానీ డిఫరెంట్గా ఉండడానికి ఒక్క జర్దోసి ముక్క వేసి క్రాస్ అనేది రెండు రెండు జర్దోసిలే వేస్తున్నాం. అదే మీరు గమనించాల్సింది. అంటే కొంచెం డిఫరెంట్గా ఉండడానికి, అంటే అన్ని లోడింగ్లు మూడు మూడు వేస్తే క్రాస్ క్రాస్గా అది లోడింగ్ అయిపోతుంది నిండుగా, కానీ ఇక్కడ డిఫరెంట్గా ఉండడానికి అలా అనేది వేస్తామన్నమాట. ఇంకా డిజైన్ని మేము ఉన్నదాన్ని సరి చేసుకుంటూ చక్కగా క్రియేట్ చేసుకుంటూ గీసుకుంటాం అన్నమాట ఈ డిజైన్ మొత్తం. మెయిన్ లక్ష్యం ఏంటంటే ఇక్కడ ఎక్కడ మీకు దొరకకూడదు, ఇండియాలో కూడా ఈ డిజైన్ అనేది ఎక్కడ దొరకకూడదు, అలాంటి డిజైన్ అనేది మనం క్రియేట్ చేసి వేయాలి. అంటే శారీలో నుంచి పికాక్ తీసి వేరే ఆకులు అనేవి కలుపుకుంటూ ఆ డిజైన్ని చక్కగా ఎక్కడికక్కడ క్రియేట్ చేసుకుంటూ ఒక డిజైన్ క్రియేట్ చేస్తే ఇది మార్కెట్లో ఎక్కడ లేదు అని ఎవ్వరికి కూడా ఎవ్వరు కూడా ఈ డిజైన్ ఫలానా చోట దొరికిద్దంటే అస్సలు దొరకదు, నేను ఛాలెంజ్ చేస్తాను అనే విధానంతో ఆ కస్టమర్లు కూడా అలాగే మాట్లాడతారు వాళ్ళు ఈ ఈ వర్క్ తొడిగినప్పుడు. అలాంటి విధానంతోనే మేము కూడా అలాగే ఎక్కడ దొరకని డిజైన్ కూడా క్రియేట్ చేసి వేస్తామన్నమాట. ఇదే అన్నమాట విధానం అనేది కాస్ట్లీ వర్కులు అనేవి నడిచేవి మార్కెట్లో. ఈ విషయం మీకు తెలియపరచడానికే నేను ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి, మీకు అర్థమవుతుంది. మెయిన్ ఏంటంటే ఉద్దేశం ఏంటంటే వీడియో యొక్క ఉద్దేశం అనేది లేని డిజైన్ని ఒక శారీలో నుంచి క్రియేట్ చేసి సొంతంగా తయారు చేసి ఎక్కడా దొరకని డిజైన్ అనేది తయారు చేసి వేయడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం అన్నమాట. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి, మీకు అర్థమైపోతుంది my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Free maggam classes, yes free maggam classes అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.